నమస్తే, welcome to Nationalist Hub. Israel ఎట్టకేలకు పని ముగించింది. కొన్ని నెలలుగా హమాస్తో పోరాటం కొనసాగిస్తున్న ఇజ్రాయెల్ ఆ ఉగ్ర సంస్థను కోలుకోలేని దెబ్బతీసింది. హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియాను మట్టుబెట్టింది. అది కూడా ఇజ్రాయెల్ శత్రు దేశమైన ఇరాన్ రాజధానిలోనే ఈ పనిని ముగించింది. ప్రపంచంలో అత్యున్నత నిఘా సంస్థగా పేరున్న మొసాద్ ఎంతో చాకచక్యంగా ఆపరేషన్ నిర్వహించింది. అసలు మొసాద్ ఈ పనిని ఎలా పూర్తి చేసింది? ఇస్మాయిల్ హనియాపై అదును చూసి ఎలా దాడి చేసింది? ఈ పథకానికి వ్యూహరచన ఎలా చేసింది? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోను లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. నేషనలిస్ట్ హబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇస్మాయిల్ హనియాను ఇజ్రాయెల్ డ్రోన్ దాడి చేసి చంపినట్లు ఇరాన్ ఛానళ్లు చెబుతున్నాయి. ఇందులో మొసాద్ కీలకంగా వ్యవహరించినట్టు తెలుస్తోంది. అక్టోబర్లో దాడులు మొదలైనప్పటి నుంచి హమాస్ చీఫ్ను ఖతం చేయడానికి మొసాద్ పథక రచన చేసింది. గత ఏడాది అక్టోబర్లో ఉన్నపళంగా హమాస్ ఇజ్రాయెల్పై దాడులకు తెగబడింది. హమాస్ ఉగ్రవాదులు సరిహద్దులు దాటి ఇజ్రాయెల్లోకి ప్రవేశించారు. వందలాది మంది పారాషూట్ సహాయంతో సరిహద్దులు దాటారు. ఈ దాడుల్లో వందలాది మంది ఇజ్రాయెల్ పౌరులు చనిపోయారు. చాలా మందిని హమాస్ ఉగ్రవాదులు గాజాకు తీసుకెళ్లిపోయారు. వారందరినీ బందీలుగా చేసుకున్నారు. ఇందుకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రారంభించింది. హమాస్ ఉగ్రవాదులను అంతం చేయడమే లక్ష్యంగా దాడులను కొనసాగిస్తోంది. గాజాతో పాటు రఫాలో కూడా యుద్ధాన్ని చేస్తోంది. ఈ సమయంలోనే Hamas chief Ismail Haniyeh Iran రాజధానిలో తలదాచుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో టెహ్రాన్లో ఉన్న హనియాను అంతం చేయడానికి మొసాద్ పథక రచన చేసింది. ఇస్మాయిల్ హనియాకు ఎంతో కాలంగా ఇరాన్ ఆశ్రయమిస్తోంది. అతనికి పగడ్బందీ రక్షణ కల్పిస్తోంది. ఈ క్రమంలో హనియాను అంతం చేయడానికి మొసాద్ పగడ్బందీగా ప్రణాళిక రచించాల్సి వచ్చింది. అందులోనూ ఇజ్రాయెల్ గాజా యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇరాన్ అప్రమత్తంగా ఉంది. దీంతో అక్కడ ఆపరేషన్ నిర్వహించాలంటే పగడ్బందీ వ్యూహాలు ఎంతైనా అవసరం. ఇందుకు మొసాద్ కొన్ని నెలల నుంచే ప్రయత్నాలు ప్రారంభించింది. ఇందుకు మొసాద్ ఏజెంట్లు ఇరాన్ రాజధానిలో తిష్టవేశారు. ఇస్మాయిల్ హనియా కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు. అక్కడకు ఎవరెవరు వెళ్తున్నారు, ఎప్పుడెప్పుడు వెళ్తున్నారన్న విషయంపై పూర్తి సమాచారాన్ని రాబట్టింది. మొసాద్ ఏజెంట్ల నుంచి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత సరైన సమయం కోసం వేచి చూసింది. కొద్ది రోజుల క్రితం ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మరణించారు. దీంతో అక్కడ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో మసూద్ పెజెష్కియాన్ గెలుపొందారు. ఈయన ప్రమాణ స్వీకారం ఉండడంతో ఇదే సరైన సమయమని మొసాద్ భావించింది. అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి దేశ విదేశాల నుంచి అతిథులు హాజరయ్యారు. భారత్ నుంచి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వెళ్లారు. అన్ని దేశాల ప్రతినిధులకు భద్రత కల్పించాలి కాబట్టి ఆ దేశ భద్రతా బలగాల దృష్టి అధ్యక్ష భవనంపైనే ఎక్కువగా ఉంటుంది. ఇతర ప్రాంతాల్లో భద్రత అంత కట్టుదిట్టంగా ఉండదు. దీంతో ఇదే సరైన సమయమని మొసాద్ అంచనా వేసింది. వెంటనే దాడికి స్కెచ్ వేసింది. దీంతో పాటు ఇస్మాయిల్ హనియా ఒక్కోసారి కువైట్లో కూడా నివాసం ఉంటారు. అరబ్ దేశాల్లో కూడా ఇస్మాయిల్ హనియాకు సొంత భవనాలున్నాయి. అందుకే ఎప్పుడు ఎక్కడ ఉంటారో సరైన అంచనా ఉండదు. అయితే నూతన అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి హనియాకు కూడా ఆహ్వానం ఉంది. హనియాకు ఇరాన్ ఎంతో కాలంగా మద్దతు ఇస్తోంది కాబట్టి అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. దీంతో ఈ సమయంలో ఖచ్చితంగా ప్రస్తుతం దాడి జరిగిన భవనంలోనే ఉంటారని మొసాద్ అంచనా వేసింది. అనుకున్న విధంగానే నూతన అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి ఇస్మాయిల్ హనియా కూడా హాజరయ్యారు. ఆ తరువాత అక్కడి నుంచి తన భవనానికి చేరుకున్నారు. ఈ సమయంలోనే ఇజ్రాయెల్కు చెందిన డ్రోన్ ఇరాన్లో ప్రవేశించింది. హనియా బస చేసిన ఇంటిపై సరిగ్గా రెండు బాంబులను జారవిడిచింది. ఆ తరువాత ఇస్మాయిల్ హనియా మృతి చెందాడనే వార్త ఆ దేశ టీవీ ఛానళ్లలో ప్రసారమైంది. ఈ ఆపరేషన్ పూర్తయిన తర్వాత కానీ ఆ దేశ భద్రతా బలగాలు మొసాద్ ఆపరేషన్ను పసిగట్టలేకపోయాయి. మొసాద్కు గతంలోనే ఇరాన్లో ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం ఉంది. ఆ దేశంలోని అణ్వస్త్ర పితామహుడు మొహ్సేన్ ఫక్రిజాహెద్ను రెండు వేల ఇరవైలో మొసాద్ ఎంతో చాకచక్యంగా అంతమొందించింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ఇస్మాయిల్ హనియాను ఖతం చేసింది. తాజాగా హమాస్ చీఫ్ మరణించడంతో యుద్ధం ఓ కొలిక్కి వచ్చినట్టే అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.